చిన్న పని మీద బయటకు వెళ్ళినాం, కానీ రిటర్న్ వచ్చేటప్పటికి ఫుల్ వర్షం. వర్షం పడిందంటేనే మనకి వేడివేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. కానీ నేను ఎక్కువగా మిర్చి బజ్జీ చేస్తున్నా వర్షం పడిన ప్రతిసారి. కాకపోతే ఈసారి బ్రెడ్ బజ్జీ చేయమనేసరికి బ్రెడ్ బజ్జీ చేస్తున్నా. నేను ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట ట్రై చేయడం అయితే. ముందుగా కుక్కర్లో ఆలు వేసుకొని కొన్ని వాటర్ పోసి అలాగే సాల్ట్ వేసి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అవి ఉడికే లోపైతే పిండి కలిపేసి పక్కన పెట్టుకుందాము. ఒక బౌల్లో ఒక కప్పు వరకు పిండిని వేసుకోండి, శనగపిండిని. అలాగే సాల్ట్, కొంచెం పసుపు, కారం, ధనియాల పొడి, సోడా వేసి కొంచెం లూజ్గా కలుపుకోవాలి. పిండిని కొంచెం ఎక్కువగానే తీసుకోండి. అంతలోపు మనకి ఆలు అయితే ఉడికిపోతుంది. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు, పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఉడికించిన ఆలుని మెత్తగా స్మాష్ చేసి ఇందులో వేసుకోండి. మొత్తం ఒకసారి కలిసిపోయే విధంగా కలుపుకున్నామంటే మనకి స్టఫింగ్ అయితే రెడీ అవుతుంది. తర్వాత బ్రెడ్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసి మధ్యలో స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టేసుకున్న శనగపిండిలో ముంచుకుంటూ వేసుకోవడమే. స్టఫింగ్ అనేది బయటకు రావద్దు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. లోపల ఉన్న బ్రెడ్ కూడా మంచి టేస్ట్ ఉంటుంది. మీకు కూడా ఈ బ్రెడ్ బజ్జీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ట్రై చేయండి.